Welcome to QR News. అయితే మాజీ సీఎం అయినటువంటి కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ క్రీడలు అనే ఒక ఉద్దేశంతో అందరూ ఆడుకోవాలి, మానసిక ఉల్లాసంగా ఉండాలి, శరీరం అన్ని రకాలుగా మంచిగా ఉండాలి అని చెప్పి తెలంగాణలో మొత్తం క్రీడా ప్రాంగణాలు ఏర్పాటు చేయడం జరిగింది. సో అందులో భాగంగా మహబూబాబాద్ జిల్లాలో చూసుకుంటే ముఖ్యంగా మున్సిపాలిటీ పరిధిలో మొత్తం 18 మున్సిపాలిటీలు అంటే 18 క్రీడా ప్రాంగణాలు చేయడం జరిగింది. మనం ఒకటి అటాక్ చేయడం వల్ల తీసుకున్నాం. చూడండి, నేను అడిగిన క్వశ్చన్ కి మహబూబాబాద్ మున్సిపాలిటీలో పట్టణ క్రీడా ప్రాంగణాలు ఎన్ని ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయని అడిగితే ఆయన చెప్పిన సమాధానం పురపాలక సంఘంలో మహబూబాబాద్ నందు తెలంగాణ క్రీడా ప్రాంగణాలు 18 పనులు పూర్తి కాబడినవి. ఇట్టి వాటికి 92.35 లక్షల రూపాయలు పట్టణ ప్రగతుల నుంచి ఖర్చు చేయడం జరిగిందని చెప్పి మనకు నిరూపించడం జరిగింది. అంటే ఇక్కడ చెప్పిన ప్రకారం మనకిచ్చిన అథెంటిక్ గా ఇచ్చిన దాని ప్రకారం క్రీడా ప్రాంగణాలు 18 పూర్తి అయినాయి అని ఇచ్చిండు. సో అవి ఎక్కడెక్కడ ఉన్నాయో చూద్దాం మనం ఇప్పుడు ఒకసారి. సో అన్నిటికీ 5-5 లక్షలు కాంట్రాక్టర్లు ఎంత లక్షలతో చూడడం జరిగింది. ఈడి వరకు కంప్లీట్ అయింది. ఏది 11 వరకు కంప్లీట్ అయినట్టు చూపిస్తారు ఎక్కడెక్కడైనాయో. సో ప్లేసులు మనకి ఇయ్యలేదు కాబట్టి మనం ఇక్కడ చూసుకుందాం. ఈ కాంట్రాక్టర్లు వచ్చేసి కొంతమంది మోత్కూరు సందీప్, సూర్యాపేట, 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 సూర్యాపేట కాంట్రాక్టర్కి ఇచ్చిళ్ళు. సో ఇది అయిపోయినాక ఈడి వరకు 11 వరకు కంప్లీట్ అయినాయి. సో 12, 13, 14, 15, 16, 17, 18 అంటే ఒకటి కంప్లీట్ అయింది మొత్తం. అంటే not started, not started, not started, not started, not started అంటే మొత్తం 5 కంప్లీట్ కాలేదని చెప్పి మనకి ఇక్కడ చూపించిన దాని ప్రకారం ఉంది. సో మొదటి దాంట్లో 18 పూర్తి అయిపోయినాయని ఇచ్చిండు. 92 లక్షల రూపాయలు డబ్బులు అయినట్టు చూపిస్తాను. ఒక్కొక్క దానికి 5-5 లక్షలు చూపిస్తాను. 92 లక్షల రూపాయలు ఖర్చు అయినట్టు మనకు చూపించాలి ఇక్కడ. సో మున్సిపాలిటీలో ఎంత దారుణంగా జరుగుతుందంటే ఇక్కడ మనం చూడొచ్చు ఎంత అవినీతి జరిగింది అనేది. నేనేం చేసినా అంటే మహబూబాబాద్ మున్సిపాలిటీలో ఎక్కడెక్కడ క్రీడా ప్రాంగణాలు ఉన్నాయో కొన్ని జస్ట్ మచ్చుకు తీసుకోవడం జరిగింది. సో అవి ఎట్లున్నాయో మీకు ఇప్పుడు చూపిస్తాను. ఈదల పూసపల్లిలో ఉన్నటువంటి క్రీడా ప్రాంగణం ఇది. చూసిలు కదా ఎలా ఉందో. ఏ ఆట వస్తువులు లేవు. ఒక్కొక్క దానికి 5 లక్షల రూపాయలు ఖర్చు పెట్టిన ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ మున్సిపాలిటీ. సో ఇది ఒకటి మహబూబాబాద్ మున్సిపాలిటీ పరిధిలోనే క్రీడా ప్రాంగణం. సో మొత్తం చెట్లు చెదరాలు తప్ప ఆడ ఏం ఒక్క ఆడుకునే వస్తువు కూడా ఒక్కటి కూడా లేదని చెప్పి మనం ఇక్కడ చూడొచ్చు. సో మనం ఇక్కడ చూడొచ్చు 10 లక్షల రూపాయలు ఇక్కడ గ్రీన్ల్యాండ్ సంరక్షణ మరియు పార్క్ నిర్మాణం పనిచేయటకట. వీళ్ళు ఏం మరి ఏం చేసిలేమో మనకు అర్థం కాదు చూడు. సో నెక్స్ట్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి ఎమ్మెల్యే ఇంటి ముందట్లో ఉన్న క్రీడా ప్రాంగణంలో ఉన్నటువంటి చూడండి ఏళ్ళు ఇది ఒక్కటే 1 2 3 అంతే. దీనికి 5 లక్షల రూపాయలు ఖర్చు. క్రీడా ప్రాంగణం బోర్డులు. శనిపురం ఉన్నటువంటి క్రీడా ప్రాంగణం ఇదంతా చెత్త చెదారం చెట్లుతో మొత్తం కూడుకున్నారు. ఏళ్ళు ఆట వస్తువులు ఆడుకున్నారు. ఒక్కొక్క దానికి 5-5 లక్షల రూపాయలు ఏవో. ఇది కూడా శనిపురంలో ఇంకో భాగం చూడండి. జస్ట్ జిమ్ సెట్ ఒకటి, నార్మల్గా ఒకటి, అదొకటి అంతే. ఈ రెండే ఉన్నాయి. వీటికి 5 లక్షల రూపాయలు ఒక్కొక్క దానికి. ఖోఖో ఆడతానికో 2 పోళ్ళు చూసిలుగా. ఇది క్రీడా ప్రాంగణం.
సో ఇది అయిపోయినాక తెలంగాణ రాష్ట్రంలో కూడా మహబూబాబాద్ జిల్లాలో చాలా వరకు కొన్ని గ్రామ పంచాయతీలు కూడా ఇలాగ ఉంది. మనకు చూద్దాం, నేను జస్ట్ ఒక గ్రామ పంచాయతీని కూడా చూపిస్తా. తెలంగాణ గ్రామీణ క్రీడా ప్రాంతం చూడు, జస్ట్ ఏం లేవు. నేను చెప్పేది ఏమిటంటే మున్సిపాలిటీ విభాగంలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ సెక్షన్ ఉన్నటువంటి ఈ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎంత దారుణంగా అవినీతికి పాల్పడరో మనం ఇక్కడ చూడొచ్చు. 18 పూర్తయినాయని చెప్పి మనకు ఇవ్వడం జరిగింది. మళ్ళీ వాళ్ళు ఇచ్చిన దాంట్లోనే 5 6 not completed, not start చేయాలని చిల్లు కంప్లీట్ అని చెప్పి ఒక్కొక్క దానికి 5-5 లక్షలు ఎబోనే చేసి 92 లక్షల రూపాయలు మోసిళ్ళు. ఈ 92 లక్షల రూపాయలలో కాంట్రాక్టర్ ములాఖాత్ అయ్యి ఏం జరిగిందో మరే వివరణ ఇవ్వాలి. చూడండి అసలు ఏమైనా ఉన్నాయా అసలు ప్లేస్లలో మనం చూసుకుంటే అసలు ఎంత దారుణంగా ఉందంటే సిచ్యువేషన్. అసలు ఎంత అవినీతికి అక్రమాలకి పాల్పడుతున్నారంటే మొత్తం గత హయాంలో ఉన్నటువంటి చైర్మన్ పాల్వాయి రామ్మోహన్ రెడ్డి, కమిషనర్ ఈ డి ఆధ్వర్యంలో ఇంత జరిగినట్టు కూడా ఆరోపణలు వినిపిస్తున్నాయి. వీళ్ళ ఆధ్వర్యంలో ఇంత అవినీతి, ఇంత అక్రమాలు జరిగినాయి. అసలు క్రీడా ప్రాంగణంలో ఉండాల్సిన ఆట వస్తువులు ఏమైనా ఉన్నాయా? ఆడుకోవడానికి పెద్దలు కానీ, వృద్ధులు కానీ, చిన్నలు కానీ, మీడియంగా ఉన్నటువంటి ఎవరైనా సరే ఆడుకుంటానికి ఏమైనా ఉన్నాయా? అసలు ఏం లేవు. ఇంత దారుణంగా ఉన్న సిచ్యువేషన్ ని కూడా వీళ్ళు ఇట్లా చేయడం జరిగింది. సో ఈ అవినీతికి అక్రమాల కారణం ఎవరు? ఇది ఒక్కటే కాదు, మహబూబాబాద్ మున్సిపాలిటీ పరిధిలో ఏ ప్రోగ్రామ్ జరిగినా బిల్లులు 10 లక్షలు ఉంటే 5 లక్షలు బిల్లు అవుతుంది, 5 లక్షలు మూతాలని చెప్పి కూడా మనకు వినికిడి ఆరోపణలు వినిపిస్తున్నాయి ఇంజనీరింగ్ సెక్షన్ మీద. సో మనం చూసుకుంటే మన దసరాకి రావణవధ జరిగింది. ఈ రావణవధ కార్యక్రమంలో దాని ఎస్టిమేషన్ 5 లక్షలు. ఒక రావణాసురుడు జస్ట్ ప్రోగ్రామ్ కే 5 లక్షల రూపాయలు ఖర్చు అని చెప్పి చూపించుకోవడం జరుగుతుందని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళందరూ గుసగుసలు. దానికి 5 లక్షలు అయితే కావు అంటే బతుకమ్మ ప్రోగ్రామ్ లో కానీ ఏ సిస్టమ్ లో కానీ ఏ ప్రోగ్రామ్ ఉన్నా కానీ బిల్లు ఎక్కువ పని తక్కువ. అంటే ఈ డబ్బులు నెట్టిపోతున్నాయి, ప్రజల దమ్ము పందికొక్కులక్క మేస్తున్నారని చెప్పి అక్కడ ప్రజలు ఆరోపించి విమర్శించడం జరుగుతుంది. దీనికైతే ఆదర్శంగా చూడొచ్చు ఇప్పటికే ఏం జరుగుతుందో. క్రీడా ప్రాంగణాలు జస్ట్ నామక వాస్తే పెట్టడం జరిగింది. సో లోపల ఎక్విప్మెంట్స్ లేవు, ఆడుకుంటానికి ఏం లేవు. ఒక్కొక్క దానికి 5-5 లక్షల రూపాయలు ఖర్చు అయినాయి. అంటే మొత్తం 92 లక్షల రూపాయలు ఖర్చు అయినట్టు అక్కడ చూపిస్తున్నారు. ఎన్ని కంప్లీట్ అయినాయి అంటే 18 కంప్లీట్ అయినా చూపిస్తున్నారు. సో ఏడ కంప్లీట్ అయినా ఏడ కాలేదు. మొత్తం దారుణమైన స్థితిలో వీళ్ళు చేయడం వల్ల ఇలా జరుగుతుంది. ఇప్పటికైనా దీనికి సంబంధించిన ఇంజనీరింగ్ అయితే ప్రజల తరపు నుంచి ఒకటి ఏం జరుగుతుందంటే మహబూబాబాద్ డిఈ గారు ఏఈ కాంచి డిఈ వరకు మహబూబాబాద్ మున్సిపాలిటీ ఏర్పడిన దగ్గర నుంచి ఇప్పటి వరకు మహబూబాబాద్ వాసీయుడు, పట్టణ వాసీలు మహబూబాబాద్ని తిష్ట వేసుకొని తన అధికారాన్ని దుర్వినియోగం చేస్తున్నట్టు కూడా ప్రజల నుంచి ఆరోపణలు వినిపిస్తున్నాయి. అరే మేము ఎంత కష్టపడ్డా మాకు లోకల్ స్థానం రావట్లేదు, ఎక్కడెక్కడి నుంచో వచ్చి మేము డ్యూటీలు చేస్తున్నాం అంటే మిగతా వాళ్ళు కోరేది ఏంటంటే ఏఈలు కానీ, డిఈలు కానీ, కమిషనర్ కానీ, టౌన్ ప్లానింగ్లు కానీ, లేకపోతే మేనేజర్ కానీ ఎవరైనా వేరే ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళే. ఒక్క డిఈ మాత్రమే ఏఈ నుంచి డిఈ వరకు అంటే మధ్య మధ్యలో సంవత్సరం అటు 2 సంవత్సరాలు అటు వచ్చి మళ్ళీ ఇక్కడనే ఉన్నాడు. సో ఇదంతా ఏం జరుగుతుందంటే కావాలని అంటే అధికారులు కానీ లేకపోతే రాజకీయ నాయకులు కావాలని ఈయన ఉంచుకున్నట్టు కూడా ఆరోపణలు వినిపిస్తున్నాయి. కొంతమంది అయితే ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయిపోయిన కొంతమంది అయితే మేమెందుకు పోవాలి, మాకేం అవసరం, ఆయన ఉంటానుగా మేము ఉండద్దు అనే క్వశ్చన్ దాకా తీసుకురావడం జరిగింది. ఇప్పటికైనా జిల్లా అధికారులు దీని మీద సమాధానం చెప్పాలి. డిఈఓ గారు, మున్సిపాలిటీ డిఈ గారు సమాధానం చెప్పాలి. మీరు ఇచ్చిన దాని ప్రకారమే మనం మాట్లాడుతున్నాం, మీరు ఇచ్చిన దాని ప్రకారమే మనం మాట్లాడుతున్నాం. సో మీరు చెప్పిన ప్రకారం 18 ప్రాంగణాలు పూర్తయినాయి, మీరు ఇచ్చిందే ఆర్టీ యాక్ట్. సో ఇక్కడ మీరు ఇచ్చిన just not come, not started, not started, not started, not started, not started, site identify location ఇవన్నీ ఇచ్చిళ్ళు. ఈ 5 డబ్బులు ఎటుపోయినాయి? 1, 2 అంటే 5 అంటే 5 లక్షలు, 25 లక్షల రూపాయలు ఎటుపోయినాయి? ఇంకొకటి దాంట్లో క్రీడా ప్రాంగణంలో ఉన్నటువంటి ఎక్విప్మెంట్స్ లేవు. దీని మీద మీరు విచారణ చేపట్టాలి, మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు. అట్నే పట్టణ ప్రకృతి వనం, హరితహారం, ఇట్లా ఎన్ని అవకతవకలు జరిగినా కానీ అసలు పట్టించుకునే నాదుడు లేకపోవడం విడ్డూరం. అసలు ఎంత దారుణమైన వ్యవస్థ మున్సిపాలిటీలో నడుస్తుందంటే కమిషనర్ కూడా, ఇప్పుడు వచ్చిన కమిషనర్ కూడా నామ మాత్రమే ఉంటూ మొత్తం డిఏ నడిపిస్తున్నట్టు కూడా, ఇంజనీరింగ్ సెక్షన్ లో నడిపిస్తున్నట్టు కూడా చెప్పడం గమనార్హం. అక్కడ ఈ విమర్శలకు తావివ్వకుండా ఈ నిజమైన ఈ ఆధారాలు చెప్పాలి. ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళు డిఈ ఆధ్వర్యంలో జరిగింది, ఇవన్నీ చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ప్రజల తరపు నుంచి మేము ప్రశ్నిస్తున్నాం. క్రీడా ప్రాంగణంలో ప్రజల ఉల్లాసం కోసం, ఆరోగ్యం కోసం ఏర్పాటు చేసిన దాంట్లో ఇంత అవకతవకలు జరుగుతాయి, ఎవరు రెస్పాన్సిబిలిటీ? జిల్లా కలెక్టర్ గారు దీని మీద దృష్టి వేయాలి, అడిషనల్ కలెక్టర్ గారు దీని మీద దృష్టి వేయాలి. ఖచ్చితంగా దీని మీద మాట్లాడకపోతే అవినీతి ఆరోపణలు ఏసీబీ దాకా పోవాల్సిన అవసరం వస్తుందని చెప్పి మేము ఖచ్చితంగా చెప్పడం జరుగుతుంది. నేనే స్వయంగా వెళ్ళి కంప్లైంట్ చేయాల్సి వస్తున్న అవసరం కూడా ఉంటుందని చెప్పి ఈ సభాముఖంగా ఈ అందరికీ ప్రజల తరపున, క్యూఆర్ న్యూస్ తరపున చెప్పడం జరుగుతుంది. Thank you.